నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధాని ఉండవల్లి సీతానగరం కేఎల్రావు కాలనీలో కాలువ మీద స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు చూస్తున్నాం. బకింగ్హామ్ కాలువ, కృష్ణా పశ్చిమ డెల్టా కాలువ మీద ఈ విధంగా త్వరితగతిన స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు చేస్తున్నారు చూడండి. ఇటువైపుగా కరకట్ట రోడ్డు, అటు సీతానగరం కొండ, కొండవీటివాగు ఎత్తిపోతల ప్రాజెక్టు ప్రక్కనే ఈ నిర్మాణాలు చేపట్టారు కాలువ మీద. దీనికోసం డెబ్బై కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేశారు. ఈ రోడ్డు పూర్తి అయితే సీడ్ యాక్సెస్ రోడ్డుకి కనెక్టివిటీ ఉండే విధంగా ఈ నిర్మాణం జరుగుతుందన్నమాట. కాలువపై స్టీల్ బ్రిడ్జి నిర్మాణం పిల్లర్ల కోసం ఈ విధంగా సిద్ధం చేస్తున్నారు. ఎన్హెచ్ పదహారు నేషనల్ హైవేకి కనెక్టివిటీ ఉండే విధంగా విజయవాడ నుంచి సీతానగరం మీదుగా కేఎల్రావు కాలనీ నుండి ఉండవల్లి నుండి డైరెక్ట్గా సీడ్ యాక్సెస్ రోడ్డుకి వెళ్ళేందుకు మార్గం సుగమం అవుతుంది. అమరావతి రాజధానికి వెళ్ళడానికి త్వరితగతిన వెళ్ళేందుకు ఈ రహదారి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే కరకట్ట వైపు చాలా చిన్నగా ఉండటం, చాలా ఇరుగ్గా ఉండటం వల్ల ప్రయాణం సాఫీగా సాగటం లేదు. అటువైపుగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి కాబట్టి ఇటు నుంచి మార్గం మళ్లించినట్లయితే సీడ్ యాక్సెస్ రోడ్డు ద్వారా అమరావతి రాజధానికి త్వరితగతిన చేరుకునేందుకు అవకాశం ఉందనే ఉద్దేశంతో సిఆర్డీ అధికారులు ఈ విధంగా స్టీల్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టారు. ఇటువైపుగా ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారు. పీడబ్ల్యూడి వర్క్షాప్ ఏరియాలో ఈ విధంగా పిల్లర్లని, ఐరన్ పిల్లర్లని సెట్ చేస్తున్నారు. ఇటువైపుగా కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం ప్రక్కనే బకింగ్హామ్ కాలువ స్టీల్ బ్రిడ్జి నిర్మాణం మనం చూస్తున్నాం. దాదాపుగా మూడు నెలల్లో పూర్తి కావాలని ఒక టార్గెట్గా నిర్ణయించారు. కరకట్ట రోడ్డు వెళ్ళటం చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి ఇటువైపుగా విజయవాడ ప్రకాశం బ్యారేజీ నుంచి సీతానగరం, సీతానగరం నుంచి ఈ మార్గం నుండి డైరెక్ట్గా ఉండవల్లి నుండి ఈ త్రీ రోడ్డుకి లింకు కలిపే దిశగా ఇక్కడ స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఇటు నుంచి ఇటుగా పెంచుతారనమాట. కొండవీటి వాగు ఎత్తిపోతల ప్రాజెక్ట్ ఇది. కొండవీటి వాగు వచ్చిన నీరంతా ఇక్కడ స్టోర్ అవుతుంది. ఇక్కడ నుంచి ఈ కాలువల ద్వారా కొంత అటువైపుగా కృష్ణానది వైపుకి నీటిని మళ్లిస్తారు. ఈ ప్రక్కన ఈ రోడ్డుని విస్తరణ చేస్తారనమాట. కాలువపై స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. కొండవీటి వాగు ఎత్తిపోతల ప్రాజెక్ట్ అనమాట ఇది.
గతంలో నిర్మాణం చేశారు. అయినా సరే మరింత సామర్థ్యం పెంచేందుకు అటువైపుగా మరొక ఎత్తిపోతల పథకానికి శ్రీకారం చుట్టనున్నారు త్వరలో. కరకట్ట శివారు ప్రాంతంలో మరొక బ్రిడ్జి నిర్మాణం చేయాలని, ఎత్తిపోతల ప్రాజెక్టు ఏర్పాటు చేయాలని ప్రతిపాదన చేస్తున్నారు. అది కూడా పూర్తయినట్లయితే త్వరితగతిన కృష్ణలోకి నీరు పంపేందుకు అవకాశాలు ఉంటాయన్నమాట. జాతీయ రహదారి ఎన్హెచ్ పదహారుకి అమరావతి రాజధానికి లింకు కలిపేందుకు ఈ స్టీల్ బ్రిడ్జి ఎంతో దోహదకారి అవుతుందనే చెప్పాలి. నిర్మాణ పనులు వేగవంతం చేశారు. అన్ని ప్రాంతాల్లో కూడా నిర్మాణ పనులు వేగవంతం చేశారు అమరావతి రాజధానిలో. అదేవిధంగా డాక్టర్ మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం కాడ నుంచి సీడ్ యాక్సెస్ రోడ్డుకి ప్రత్యేకంగా మూడు కిలోమీటర్ల మేర ఒక రహదారిని కూడా ఏర్పాటు చేశారు. ఆ రోడ్డుకి ఇప్పుడు మనం చూస్తున్న ఈ స్టీల్ బ్రిడ్జి లైను కనెక్టివిటీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా వచ్చే రెండు నెలల్లో పూర్తి చేయాలని ఒక టార్గెట్గా నిర్ణయించారు. దాదాపుగా నెల రోజులైంది ప్రారంభించి, మరొక రెండు నెలల్లో పూర్తి చేయాలని టార్గెట్గా నిర్ణయించారు అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులు. రాజధానికి వెళ్ళేందుకు వాహనాలకి మార్గం సుగమం అయినట్టే చెప్పొచ్చు. అంటే ఒక రాజబాటగా కనిపిస్తుంది అన్నమాట ఇది పూర్తి అయితే. గతంలో కరకట్ట మీద వెళ్ళటం వల్ల చాలా వాహనాలు రద్దీగా ఉండటం వల్ల ప్రయాణం సాఫీగా జరిగేది కాదు. ఇప్పటికీ అట్టే వెళ్తున్నారు కాబట్టి వీఐపీలు వచ్చినప్పుడు ట్రాఫిక్ ఆపేయటం, చాలా ఇబ్బందులు పడతాం. గంటల తరబడిగా అటువైపు వాహనాలు ఆపటం వల్ల ఇబ్బందులు పడటం వల్ల ఈ రోడ్డుని ఈ స్టీల్ బ్రిడ్జి నిర్మాణం చేస్తే లింకు కలుపుతారనమాట. అప్పుడు తాడేపల్లి నుంచి కానీ, మంగళగిరి నుంచి కానీ, విజయవాడ నుంచి కానీ వచ్చే వాహనాలన్నీ కూడా డైరెక్ట్గా ఈ స్టీల్ బ్రిడ్జి మీదుగా ఈ త్రీ రోడ్డుకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇటువైపుగా లింకు కలుపుతారు. ఉండవల్లిలో మనం చూస్తున్నాం, ఉండవల్లి శివారు ప్రాంతంలో స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు వేగవంతంగా చేస్తున్నారు. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. అమరావతి రాజధాని గురించి, అభివృద్ధి పనుల గురించి, విశేషాల గురించి, ప్రజా సమస్యల గురించి ఏపీ అమరావతి ఛానల్లో ఎప్పటికప్పుడు ఎలాంటి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కేఎల్ రావు కాలనీలో స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు భారీ యంత్రాల ద్వారా పనుల్లో వేగవంతం చేశారు కార్మికులు. షిఫ్ట్ల వారీగా రాత్రి వేళ కూడా ఇటువైపుగా పనులు చేస్తున్నారు. టార్గెట్ ప్రకారం పూర్తి చేస్తామని చెప్తున్నారు. భవిష్యత్తులో అమరావతి రాజధానికి ఒక రాజబాటగా ఏర్పాటు చేసేందుకు ఈ వంతెన ఎంతగానో దోహదకారం అవుతుందనే చెప్పాలి. ఎందుకంటే విజయవాడ చెన్నై కలకత్తా నేషనల్ హైవే ఉంది కదా, ఈ నేషనల్ హైవేకి అటువైపు బైపాస్ రోడ్డుకి లింకు కలిపే విధంగా మరొక రోడ్డు కూడా వస్తుందని చెప్తున్నారు త్వరలో. ప్రస్తుతం ఈ road seed access road link కలిపినట్లయితే ఇటువైపు పెనుమాక నుండి వెళ్ళేవారికి కానీ, ఉండవల్లి రైతులకు కానీ, ఇటు తాడేపల్లి నుంచి సీతానగరం నుంచి వెళ్ళేవారు అందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా సౌ సౌకర్యవంతంగా ఉంటుందనే చెప్పాలి. డెల్టా కాలువ మీద స్టీల్ వంతెన నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ముఖ్యంగా విజయవాడ నుంచి వచ్చేవారికి ఎంతో ఉపయోగకరంగా కనిపిస్తుంది ఈ రోడ్డు. అమరావతి రాజధానిలో అటువైపుగా రోడ్లు వేగవంతంగా నిర్మాణాలు జరుగుతున్నాయి. అదేవిధంగా బిల్డింగ్లు కూడా వేగవంతంగానే చేస్తున్నారు. All India services, offices buildings, iconic towers buildings ఇవన్నీ కూడా పనుల్లో వేగం పెంచారు. హైకోర్టు బిల్డింగ్ నిర్మాణాలు ఇవన్నీ కూడా వేగంగా పెంచారని చెప్పాలి. ఈసారి రిపబ్లిక్ డే ఉత్సవాలు అమరావతి రాజధానిలోనే నిర్వహణ చేస్తారు. ప్రతి సంవత్సరం విజయవాడలో జరుగుతాయి. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతి రాజధానిలో ఈ రెండు వేల ఇరవై ఆరు రిపబ్లిక్ డే ఉత్సవాలు, గణతంత్ర దినోత్సవ ఉత్సవాలని రాజధానిలో జరపాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకు సంబంధించిన భూమిని కూడా రెడీ చేస్తున్నారు. ఈ విధంగా అమరావతి రాజధానికి మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్లేందుకు ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఇటువైపుగా త్వరలో వస్తాయన్నమాట. సిఆర్డిఏ కార్యాలయానికి మున్సిపల్ శాఖ హెచ్ఓడీలు, మున్సిపల్ శాఖ అధికారులు చాలామంది వచ్చేసారు. ఇప్పుడు అక్కడి నుంచే మున్సిపల్ శాఖ కార్యాలయాలు పనిచేస్తున్నాయి. ఈ విధంగా బిల్డింగ్లన్నీ పూర్తి అయినట్లయితే వచ్చే మార్చి నాటికి రాజధానిలో ప్రథమ దశ నిర్మాణాలు పూర్తి అవుతాయని చెప్తున్నారు. ఆ దిశగా పూర్తయితే కొందరు గృహప్రవేశాలు కూడా చేస్తారని చెప్తున్నారు. ఉగాది నాటికి అమరావతిలో గృహప్రవేశాలు జరుగుతాయి కొన్ని బిల్డింగులకి. ఈ దిశగా పరిపాలన మొత్తం కూడా విజయవాడ పరిసర ప్రాంతాల నుంచి ఉండే పరిపాలన మొత్తం దాదాపుగా అమరావతి రాజధానికి మారుతుంది. ఉండవల్లి స్టీల్ బ్రిడ్జి నిర్మాణం అమరావతి.